హాయ్ అండి, welcome back to Pavani vlogs. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు లేడీస్కి ఎంతో ఇష్టమైన డ్రెస్సెస్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇవైతే నేను ట్రెండ్స్లో తీసుకున్నానండి ఆఫర్లో. ట్రెండ్స్లో ఆఫర్ నడుస్తుందండి. సెవెన్ థౌజండ్ మనం పే బిల్ చేస్తే three thousand five hundred pay చేస్తే సరిపోతుంది. అలా నేను ఇవి ఆఫర్లో తీసుకున్న డ్రెస్సులు. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, డ్రెస్సులు అన్నీ చూపిస్తాను. ఇది వచ్చేసి నేను తీసుకున్న ఫస్ట్ టాప్ అండి, yellow colour, light yellow yellow colour అన్నమాట. ఇది ప్యూర్ కాటన్ అండి. ఈ సమ్మర్కి సూపర్ ఉంటుంది ఈ డ్రెస్. చాలా స్మూత్గా ఉంది క్లాత్ అయితే. దీనికి వచ్చేసి వీ నెక్ షేప్లో ఇచ్చారు. ఇప్పుడు నేను ఆఫర్లో తీసుకున్నాను కదా, ఇది త్రిబుల్ నైన్ కదా, నాకు ఫైవ్ హండ్రెడ్కి వచ్చినట్టు అనమాట. ఇది వచ్చేసి మీకు ఈ డ్రెస్ కావాలంటే ఎజియోలో ఉంటాయండి. నేను బార్ కోడ్ కింద ఉన్న నెంబర్ మీరు ఎంటర్ చేస్తే ఎజియోలో మీకు అయితే ఆ డ్రెస్ అయితే వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. హ్యాండ్స్ కూడా ఫుల్ స్లీవ్స్ ఇచ్చారండి ఇవి. ఇక్కడ మిర్రర్ వర్క్ వచ్చింది హ్యాండ్స్ దగ్గర. ఓవరాల్గా డ్రెస్ అయితే ఇది డ్రెస్ అయితే చాలా బాగుందండి. ఫైవ్ హండ్రెడ్కి పర్వాలేదు అనిపించింది. ఇది వచ్చేసి సెకండ్ డ్రెస్. ఇది కూడా ప్యూర్ కాటన్ అండి, చాలా స్మూత్గా ఉంది క్లాత్ కూడా. ఇది కూడా సమ్మర్కి బాగుంటుంది. ఇది వచ్చేసి ట్వెల్వ్ ట్వెల్వ్ నైంటీ నైన్. దీనికి కూడా వీనెక్కే ఇచ్చారు. ఇది కూడా నాకు ఆఫర్లో ఆఫ్ రేట్కి వచ్చినట్టు. ఇంకో బార్ కోడ్ కింద ఉన్న నెంబర్ మీరు ఎంటర్ చేస్తే ఎజియోలో ఈ డ్రెస్ అదైనా వస్తుంది. పక్కన నేను డ్రెస్సెస్ కూడా యాడ్ చేస్తానండి. ఇది వచ్చేసి ఇంకొక కాటన్ డ్రెస్. ఇది ఫుల్ నెక్ అన్నమాట. ఇది కూడా ఫుల్ స్లీవ్సే, చిన్న వర్క్ వచ్చింది హ్యాండ్స్ దగ్గర సింపుల్గా. ఇది కూడా నాకు ఆఫ్ రేట్కి వచ్చింది, త్రీ ఫిఫ్టీ అలా పడింది. ఇది బార్ కోడ్ కింద ఉన్న నెంబర్ చూసారా, అలా ఎంటర్ చేస్తే వస్తుంది. ఇవి వచ్చేసి రెండు టాప్లు షైనీ టాప్స్ అండి, పట్టు క్లాత్ టైప్ అన్నమాట. ఇవి కూడా క్వాలిటీ చాలా బాగున్నాయి. ఇవన్నీ రౌండ్, ఈ రెండు రౌండ్ నెక్లు అన్నమాట. ఇది కూడా నాకు ఆఫ్ రేట్కే వచ్చింది. ఇవి కూడా ఫుల్ స్లీవ్సే. ఇది పీచ్ కలర్ అన్నమాట, కలర్ చాలా బాగుంది ఇది. ఇది పిస్తా గ్రీన్ అండి. ఇది కూడా అంతే ఆఫ్ రేట్కి వచ్చింది. క్వాలిటీ కూడా చాలా బాగుంది ఈ డ్రెస్ కూడా. ఇవి కూడా ఫుల్ స్లీవ్స్. ఇవి డ్రెస్లన్నీ పక్కన యాడ్ చేస్తాను. ఈ బార్ కోడ్ కింద ఉన్న నెంబర్ ఎంటర్ చేయాలి. ఫుల్ డ్రెస్లన్నీ చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. అది ఒరిజినల్ పిక్ కూడా యాడ్ చేస్తాను ఇప్పుడు.
నాకైతే నిన్న నేను వెళ్ళినప్పుడు ఆఫర్ అయితే ఉందండి, ఇప్పుడు ఉందో లేదో, నేను ఇంకా ఎన్ని రోజులు ఉంటుందని అడగటం అడగలేదు వాళ్ళని. ఒకసారి వెళ్ళండి మీరు కూడా. అంతే అండి video. Thank you for watching. Please subscribe my channel. Keep watching. Thank you.